రైట్. అది అట్లాంటి ఇక ఇది భవిష్యత్తు భారత్
భవిష్యత్ భారతం భారం కాకుండా ఉండాలంటే దీనికి ప్రధానంగా ఊబకాయానికి, తర్వాత అనారోగ్య సమస్యలు. ఈ రోజుల్లో చూస్తే అండి ప్రతి పిల్లోడు నేను చూస్తున్నా కదా, ఒకప్పుడు మనం చిన్నప్పుడు ఏంటి పావలా చాక్లెట్, అర్ధ రూపాయి చాక్లెట్లు ఇవి ఇవి కొనుక్కొని తినేటవాళ్ళం, ఇవి కొనిచ్చమని అడిగేటవాళ్ళం. ఆ తర్వాత కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత వీళ్ళు ఏంటి, మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఏంటి, మహా అయితే ఈ ఫైవ్ స్టార్ చాక్లెట్లో కిట్ క్యాట్లో అడగటం చూసాం. ఇప్పుడు ఈ పిల్లలు ఖచ్చితంగా weekly twice thrice K F C McD ఉండాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. ఈ పర్టికులర్గా హైదరాబాద్లో పెరిగే పిల్లలకైతే కేఎఫ్సి, మెక్డీలు, సబ్వేలు ఉండాలి. మన ఊళ్ళో పెరిగే పిల్లలైతే ఈ మంచూరియాలు, పానీపూరీలు, ఈ స్ట్రీట్ ఫుడ్ మన ఏమంటారు ఫ్రైడ్ రైస్, నూడిల్స్, ఇవి వీళ్ళకి కామన్ అయిపోయింది. అవి లే అవి లేకపోతే వీళ్ళు ఊరుకోట్ల, వారానికి మూడు నాలుగు సార్లు అవి కావాలంటున్నారు. వాటి వల్ల ఏమవుతుంది పిల్లలకి? ఇక ఊబకాయానికి మెయిన్ కారణాలు జన్యు కారణాలు, అనారోగ్యమైన ఆహారం, శారీరక శ్రమ లేకపోవటమే. అసలు ఒక్క పిల్లోడైనా రోడ్డు పైకి వచ్చి ఆడుకోవటం చూస్తున్నాం మనం.
అసలే
మనం చిన్నప్పుడు ఎన్ని ఆటలు ఉండేవి, క్రికెట్ కావచ్చు, లేకపోతే కబడ్డీ, ఖోఖో, ఏదో ఆడతారు కదా, ఈ ఏదో రకరకాల ఆటలు, గోళీలు కూడా ఆడేవాళ్ళం మనం చిన్నప్పుడు.
తల్లిదండ్రులకు ఆదాయం ఎక్కువైతే పిల్లలకు అధిక బరువు అనేది కూడా ఇలాగే కనిపిస్తుంది.
ఆ ఇదే అవుతుంది. అట్లా అట్లా ఇంకో విషయం తెలుసా, మీ పేరెంట్స్ అందరికీ నేను చెప్తున్నాను, చాలా మందికి పేరెంట్స్ తెలియదేమో కానీ మట్టిలో ఆడుకుంటే పిల్లలకి ఇమ్యూనిటీ పెరుగుద్దండి బాబు. మీరేదో మా పిల్లలు నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలని చెప్పి అద్దంలో కూర్చోబెడుతున్నారు.
అ- అసలు ఎండ ఎండనే తగలనివ్వరు కదా.
ఎండ లేదు వాడికి, మట్టి లేదు వాడికి, ఫిజికల్ ఫిట్నెస్ లేదు, పరిగెత్తలేడు. ప్రతి ఏ ఈ మధ్యకాలంలో మనం బయట చూస్తే ఐదేళ్ల నుంచి పదిహేను ఏళ్ళ లోపు ఉన్న అందరూ ఇంత ఎంత ఉంటున్నారు. అందరికీ స్పెట్స్ కామన్, ప్రతి వాడికి స్పెట్స్ కామన్, ప్రతి వాడు ఇంత ఎంత ఉంటున్నారు. ఒక కసి పరిగెత్తరా అంటే నా వల్ల కాదంటున్నాడు, నుంచో నుంచోలేకపోతున్నారు వీళ్ళు.
ఎట్టున్నా ఇంకా పరిగెడతాడు. ఎట్టు ఒక్కోసారి చూడు ఎట్లుండో.
ఇలా చేస్తే మీరు భవిష్యత్తు పిల్లలు ఏమవుతారండి?
ఉమ్,
ప్రతి కూల్ డ్రింక్స్ పొద్దు నేను మొన్న చూసా, ఒక ట్రైన్లో వెళ్తున్నప్పుడు వాళ్ళ అమ్మ పిల్లడు కూల్ డ్రింక్ అడిగితే వాడికైనా ఆరేళ్ళు ఏడేళ్ళు ఉంటాయి, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి వాడికి థమ్స్అప్ కొనిచ్చారు. మార్నింగ్ ఫస్ట్ మీల్ థమ్స్అప్ తాగితే వాడు ఏంది ఎంత హై లెవెల్ షుగర్ ఉంటుంది థమ్స్అప్లో. నేను పర్టికులర్ థమ్స్అప్ అనే అంటలేదు, అన్ని కూల్ డ్రింక్స్లో అంతే వస్తాయి. ఈ పిల్లల భవిష్యత్తుని మీరు పూర్తిగా నాశనం చేస్తున్నారు మీరు తల్లిదండ్రులు.
ఉమ్.
ఈ పిల్లల భవిష్యత్తును మీ తల్లిదండ్రులు కేవలం మీ చేతగాని తనం వల్ల, లేకపోతే మీ వర్క్ టెన్షన్ వల్ల, what ever, భవిష్యత్తు మాత్రం మీరు పూర్తిగా అంధకారం చేస్తున్నారు. పిల్లలు దేనికి లేకుండా పోతారండి రేపటి రోజున. వాళ్ళు కనీసం ఫిజికల్ ఫిట్నెస్ ఉండట్లేదు, మెంటల్ ఫిట్నెస్ ఉండట్లేదు, బయటికి వెళ్ళి ఆడరు. ఇంట్లో కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఆ ఫోన్లు, ఆ ల్యాప్టాప్లు, ట్యాబులు పెద్ద పెద్ద అన్ని ఇచ్చి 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 ఈ ప్లే స్టో ప్లే సిరీస్లు ఉంటాయి కదా, ప్లే స్టేషన్స్, పిఎస్ ఫోర్లు, పిఎస్ త్రీలు అవన్నీ ఇచ్చి ఇచ్చి పిల్లల్ని మీరు బాయిలర్ కోళ్ళ తయారు చేస్తున్నారు. వాళ్ళు గుడ్లు పెడతారు తప్ప దేనికి పనికిరారు మీ పిల్లలు రేపటి రోజున చెప్తున్నా కదా నేను. మారాలి, ఎందుకంటే ఇదంతా మారాలంటే ముందు పేరెంట్స్ మారాలి, పిల్లలు కాదు. ఇక్కడ చూడండి, ఇంత లాభ అయిపోతే పిల్లలకి, వీళ్ళకి చిన్నప్పటి నుంచే ఏమేమి సమస్యలు వస్తాయంటే ఫ్యాటీ లివర్ వస్తుంది, టైప్ టూ డయాబెటీస్ వస్తుంది, బీపీ, ఫ్యాటీ లివర్, గుండె సంబంధిత వ్యాధులు, మానసిక సంబంధిత వ్యాధులు, మహిళలకు గర్భధారణ సమయంలో సమస్యలు, ఇవన్నీ వస్తాయండి చిన్నపిల్లలకి.
అధిక బరువున్న వారికి మహిళలు దీనికోసం డాక్టర్
యువత చిన్నారుల్లో స్థూలకాయం రావడానికి ప్రోస్ ప్రాసెస్డ్ ప్యాకింగ్ ఆహారం ప్రధాన కారణం అని చెప్తున్నారు. చెప్పా కదా ఇందాక, ప్రాసెస్డ్ ఫుడ్ మొత్తం ఈ నూడిల్స్, మంచూరియాలు, ఫ్రైడ్ రైస్లు, ఈ మెక్డీ, కేఎఫ్సి, ఈ మొత్తం కూడా ప్రాసెస్డ్ ఫుడ్డే. అది తింటే దేనికి మనకి కాకుండా ఇట్లా అయిపోతారు పిల్లలు. పిల్లలు అధికంగా మొబైల్ ఫోన్లకు, టీవీలకు అలవాటు పడడం, మైదానంలో ఆటలు తగ్గిపోవడం కూడా లావడానికి కారణం అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ అసలు విద్యా వ్యవస్థ కూడా దారుణంగా ఉంది. నేను మొన్న చూసా, ఎక్కడో చిన్న రోడ్డు అండి, అది చిన్న రోడ్లో ఒక ఇల్లు, దాంట్లో స్కూల్ పెట్టేశారు. దానికి పర్మిషన్ ఎట్టు ఇచ్చారు నాకు అర్థం కావట్లా. ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఉండట్లేదు పిల్లలకి. ఎప్పుడు చూడు ఆ ఫోన్లు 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 ఫోన్లు. ఆ మధ్య ఏదో ఎమ్మెల్యే ఎక్కడ ఆయన పేరేంటి ఏపీలో కేతిరెడ్డి, నువ్వు గేమ్స్ ఆడతలేదు అంటే మమ్మీ ఫోన్ ఇస్తలేదు సార్ అన్నారు. అంటే అంటే
మార్నింగ్ మీద ఆయన మార్నింగ్ వాక్ అనుకుంటా. ఆయన ఆయన ఓడిపోవడానికి కారణం మా మార్నింగ్ వాకే.
అంటే ఈ పిల్లలకి అంటే ఈ పిల్లలకి ఆ గేమ్స్ అంటే ఫోన్ తప్ప బయట గేమ్స్ అని తెలియదు వీళ్ళకి.
మార్నింగ్ వాక్ వెళ్ళి
అట్లా తయారైపోయింది మన పిల్లలంతా కూడా. ఒరే గేమ్స్ ఆడుకోరంటే ఫోన్ ఇవ్వమంటున్నారు. మనం చిన్నప్పుడు గేమ్స్ అంటే బయటే ఉండేటోళ్ళం. మనం సమ్మర్ హాలిడేస్ వస్తే సమ్మర్ హాలిడేస్ వస్తే మార్నింగ్ సెవెన్కి ఇంట్లోంచి బయటికి వెళ్తే మళ్ళీ నైట్ సెవెన్కి ఇంటికి వచ్చాడు. సెవెన్ తర్వాత కూడా మళ్ళీ కరెంట్ పోయేది. అప్పట్లో మనకి పవర్ కట్స్ ఉండేవి కదా, ఈ దొంగ పోలీస్ అనో దాగుడు మోసనో ఏమిటి ఆడుకుంటుండే వాళ్ళ పిల్లలు. మనం ఇంత మనం తిన్నది పొల్యూటెడ్ ఫుడ్ కాదంటలేదు, కాస్తే కాస్తో కోస్తో మనం ఇంత కాస్త ఆరోగ్యంగా ఉన్నామంటే చిన్నప్పుడు మనం ఆడిన ఆటలు వాటి వల్లే కారణం. ఈ తల్లిదండ్రుల అవగాహన లేకపోవటం వల్ల, ఈ స్కూల్స్ వల్ల, వీటి వల్ల రాబోయే తరం ఖచ్చితంగా భవిష్యత్తు భారంగా మారబోతుందంట, ఎటువంటి సందేహం లేదు.
అయితే
మరి దీనికి ఇక్కడ చూడండి, ఈ బిఎంఐ ఉంటుంది కదా, అంటే బాడీ మాస్ ఇండెక్స్, ఇది చూడండి పద్దెనిమిది పాయింట్ ఐదు కన్నా తక్కువ అంటే తక్కువ బరువు ఉన్నట్టు, పద్దెనిమిది పాయింట్ ఐదు నుంచి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది అంటే సాధారణ బరువు, ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది అంటే అధిక బరువు, ముప్పై కన్నా ఎక్కువ అంటే ఊబకాయం అంట. ఒకసారి అందరూ మీ పిల్లలకి ఈ ఫ్యాటీ లివర్ చెక్ చేయించండి. సారీ ఫ్యాటీ లివర్ కాదు, బిఎంఐ చెక్ చేయించండి. మరి వీళ్ళు ఏమైనా రాశారా దీనికి ఏం చేయాలో?
ఇక్కడ ఇక్కడ కొంచెం డాక్టర్ గారు చెప్తున్నాడు.
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒక నిమిషం ఒక నిమిషం అది కాదు, అది కాదు.
ఇక్కడ
దీనికి తగ్గించుకోవాలంటే ఏం చేయాలి అంటే ఆహారమే సరిగా తీసుకోవాలంట. ఆకలినప్పుడు మాత్రమే తినాలి. భోజనం వేళ అయిందని అదరాబదరగా తినటం వల్ల బరువు పెరిగే ఛాన్స్ ఉంటుందంట. బాధగా ఒంటరిగా ఉన్నప్పుడు లేదా కాలక్షేపం వేళాపాల లేకుండా ఎక్కువ తినకూడదు. భోజనం చేసేవాడు పరధ్యానం పనికిరాదు. ఏం తింటున్నా ఎంత తింటున్నామో స్పృహ ఉండాలి. ఇది పర్టికులర్ పాయింట్. ఇవాళ రేపు చాలా మంది టీవీలు చూస్తా ఫోన్లు చూస్తా తింటారు. వాళ్ళు ఏం తిన్నాడో ఎంత తిన్నాడో వాడికే తెలియదు.
ఎంత తింటుండో
చాలా మంది. ఇక రుచిని ఆస్వాదిస్తూ తినాలి. తినే ఆహారంలో క్యాలరీస్ పై అవగాహన ఉండాలి. ఈ పిల్లలకి తెలియదు కాబట్టి పెద్దోళ్ళు చెప్పాలి.
ఇదిగో చైల్డ్హుడ్ నుంచే తీపిని ఉప్పుని తగ్గించాలంటండి.
దీనికోసం డాక్టర్
మనం చిన్నప్పటి నుంచి మనకి తెలుసో తెలియకో మనం కానీ మన పిల్లలకి కానీ విషం పెట్టి పెంచుతున్నాం. మనం తినే షుగర్ విషయమే, మనం తినే సాల్ట్ విషయమే, అన్నం విషయమే, ఇవన్నీ కూడా విషయాలే. వైట్ అనే పదార్థాలు అన్నీ కూడా విషయమే. మనం చూడండి,
ఊబకాయం ఇప్పుడు ప్రపంచవ్యాప్త ప్రపంచవ్యాప్తమైన సమస్యగా మారింది. యువతలో ఇది అధికమవుతుంది.
యువతలో ఇది అధికమవుతుంది.
ముఖ్యంగా ప్రజలు ఆ జీవన శైలిలో వచ్చిన మార్పుల వల్ల ఈ సమస్య పెరుగుతుంది. పిజ్జా, బర్గర్, ఫాస్ట్ ఫుడ్ లాంటి అధిక క్యాలరీలు కలిగిన ఆహారం తీసుకుంటే ఒకేసారి సుమారు వెయ్యి క్యాలరీల ఒంట్లోకి వస్తాయి. ఒక వ్యక్తి రోజుకు సగటున పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల క్యాలరీలకు అవసరమైన అవసరం. కానీ ఒకేసారి పెద్ద మొత్తంలో క్యాలరీలు తీసుకో తీసుకోవడం మంచిది కాదు. చిన్నతనం నుంచే తీపి, ఉప్పు అధికంగా ఉండే పదార్థాలు అలవాటు చేయొద్దు. పాఠశాలలో అధిక క్యాలరీల ఆహారం ఆ, తినకుండా చూడాలి. కూరగాయలు, పండ్లు, ఇంట్లో వండిన పదార్థాలు తినాలి. ప్రతిరోజు వ్యాయామం, శారీరక శ్రమ తప్పనిసరి.
వ్యాయామం, శారీరక శ్రమ తప్పనిసరి. ఇది పర్టికులర్ గా అందరూ చెప్తున్నారు. ఇప్పుడు వచ్చే ప్రతి సమస్యకి, ప్రతి రోగానికి జబ్బు ఇదే, ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్. ఆ ఎక్సర్సైజ్ కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ కొంచెం మెయింటైన్ చేయండి.
ఈయన ఏం చెప్పుకొస్తుందంటే ఆ కూరగాయలు, పండ్లు, ఇంట్లో వండిన పదార్థాలు మాత్రమే తినాలి.
కొన్ని తినాలి.
ఇవి కాకుండా మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఈ పిజ్జా, బర్గర్, ఫాస్ట్ ఫుడ్ లాంటి వీటికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు కదా.
మన వాళ్ళు అసలు ఇవి తినరు. పిజ్జాలు, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్లు, పానీపూరీలు, పానీపూరీలు, మంచూరియాలు, తర్వాత ఈ మ్యాగీలు, ఇవే తినేది పిల్లలంతా, ఇవే తినేది. తల్లిదండ్రులు కూడా అయ్యే పెడుతున్నారు.
నేను ఏమంటున్నాను, తల్లిదండ్రుల దగ్గర సంపద ఎక్కువైతే పిల్లల పరిస్థితి ఇట్లా ఉంటది.
ఆ, పిల్లల పరిస్థితి Correct, exactly.
దీన్ని తగ్గించుకోవడం కోసం ఏం చేస్తారు, మళ్ళీ తిరిగి హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్తారు.
సంపాదించిన డబ్బు అంతా కూడా ఎలా వృధా చేయాలంటే ఈ విధంగా వృధా చేయొచ్చు.
ఆ, ఈ విధంగా ఎగ్జాక్ట్, అంతే.
క్లియర్ గా అనిపిస్తుంది ఇక్కడ మేము డాక్టర్ గారు చెప్పినట్టు పిజ్జా, బర్గర్, ఫాస్ట్ ఫుడ్ లాంటి తింటే ఇలాంటి పొజిషన్ వస్తుంది.
ఆ,
ఈ పొజిషన్ తగ్గియాలంటే ఏం చేయాలి, ఆసుపత్రికి వెళ్ళాలి.
అంతే, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి.
అంటే ఈ జబ్బు కొనుక్కుంది నువ్వే కదా.
ఆ, అది కొనుక్కొని రోగం తెచ్చుకోవడం అంటే ఇదే కదా.